ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
అమ్మా అమ్మా,
ఆ ఏంద్రా?
ఏందమ్మా నా షర్ట్స్ ఒక్కటి ఐరన్ చేసలేవు? ఇగో చూడు, ఎప్పటిదో పాత టీ షర్ట్ వేసుకున్నా.
అరే కోడలు ఏదో పని మీద ఉండి మర్చిపోయినట్టున్నదిరా, చేయమని చెప్తుంది.
అది చేసినట్టే నువ్వు చూసినట్టే అన్ని పనులు దానికే ఎప్పుడు తినాయి. ఇంట్లో పని ఎప్పుడు చేస్తుంది, నా పని ఎప్పుడు చేస్తుంది?
అరే ఇంట్లో పనులన్నీ నేను చేస్తా తీ బిడ్డ, దాన్ని అప్పటికి నీ బట్టలన్నీ ఇస్త్రీ చేయమంట. సప్నా, సప్నా
ఆ అత్తమ్మ, అత్తమ్మ అత్తమ్మ
ఏం చేస్తానవే?
ఏం లేదు అత్తమ్మ. ఏంది బాబా నువ్వు గీ టీ షర్ట్ వేసుకున్నావు? లోపల కొత్త షర్ట్ ఉంది, అదేసుకో.
కొత్త షర్టా? కొత్త షర్ట్ ఎందుకు ఇవ్వాల?
గుడికి వెళ్దాం బావా.
గుడికా? ఇవాళ ఏం స్పెషల్? ఏందమ్మా
స్పెషల్ ఏం లేదు బావా, టెంపుల్కి వెళ్ళక చాలా రోజులు అవుతుంది, వెళ్ళొద్దాం.
నాకు టైం లేదు, టెంపుల్ ఖర్చుడు నాకు వీలు కాదు. పోయేది ఉంటే నువ్వు ఒక్కదాని పో.
అయ్యో గట్లెందుకు అంటున్నావు బావా, ఇద్దరం పోదాం అనుకున్నా, ఒక్క వన్ అవర్ వీలు చేసుకో ప్లీజ్, పోయేద్దాం.
అరే ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నాకు టెంపుల్ ఖర్చుడు వీలు కాదు, పోతే లేకపోతే ఇంట్లో పని చేసుకో.
ఎందుకురా అంత కోపానికి వస్తాను? అది అడగక అడగక అడిగింది, తీసుకొని పోయిరాపో. పనులు ఎప్పటికి ఉండేటియే కాదురా.
అరే దానికంటే అర్థం కాదే, నీకు తెలియదా అని నేను ఎంత బిజీ ఉంటానో?
నీకు పానం మంచిగా లేకపోతే తీసుకొస్తా అని మొక్కిందట, పోయి దండం పెట్టుకొచ్చుకోపోరు నానా.
అబ్బా నాకు ఇప్పుడు వీలు కాదే, నేను పోతున్నా.
అయ్యో బావా టిఫిన్ చేసిపో.
బయట ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, నేను బయట తింటా.
ఆ అత్తమ్మ.
సప్న, వాడు రానన్నాడని నువ్వు బాధపడకే. నువ్వు పోతా అనుకున్నావు కదా, అనుకున్నదాని ఆగకు. నువ్వు గుడికి పో, వానికి వీలైనాడు మనందరం కలిసిపోదాం, సరేనా?
సరే అత్తమ్మ. అత్తమ్మ దోశలకి చట్నీ పట్టినా గానీ పోపు పెట్టలేదు ఇంకా.
అదంతా నేను చూసుకుంటా బిడ్డ, నువ్వు పోయి మంచిగా రాపో,
సరే అత్తమ్మ, నేను పోయొత్తా.
జాగ్రత్త.
అత్తమ్మా, అత్తమ్మా, అత్తమ్మా.
ఆ ఎవరు? నువ్వా బిడ్డ? రాసుకుమారు దా.
ఆ, ఏం చేస్తారు అత్తమ్మా?
ఏం లేదు బిడ్డ, ఇక పని ఉంటే ఇప్పుడే పని అయిపోయింది.
చెల్లె గిట్ల కనబడతలేరు, లేరా?
చెల్లె గుడికి పోయింది, బావ ఇక వానికి పని ఉందని వాడు బయటికి పోయిండు.
సరేగా, నీ నేను చెప్పిన ముచ్చట ఏం చేసినావు అత్తమ్మ?
పైసలు చూసినా గాని గింత అర్జెంటుగా గన్ని పైసలు ఎందుకు అల్లుడు? ఏమన్నా ఆపద ముచ్చట్నా?
ఆపదని కాదు అత్తమ్మ, చెల్లెళ్ళ అత్త ఏరు పోసిందట, వాళ్ళకింత అప్పు పడ్డది. ఆ అప్పు కట్టాలని చెల్లె నన్ను అడిగింది. నేను నిన్ను అడిగినా ఏమన్నా పైసలు దొరుకుతాయేమో అని.
అయ్యో చెల్లెకు మొన్న మొన్న లగ్గమైంది కాదు బిడ్డ, వాళ్ళ అత్త గిప్పుడేరు పోసుడేంది?
మన చెల్లొక్కతి మంచిగా ఉంటే అయిపోతుంది అత్తమ్మ. చెల్లెళ్ళ యారాలు వాళ్ళ అత్తను ఏరువై ఏరువై అని ఊకే లొలిపెట్టుడేనాట. ఏం పని చేయకపోవుడు, అత్తకు ఎదురు మాట్లాడుడు, విలువీయకపోవుడు, ఇవన్నీ చేసేసరికి ఏడ వశపడక ఏరు పోసిందట. వాళ్ళకి వచ్చిన అప్పు ఆ అప్పు కట్టాలి అన్న అని బాధపడ్డది. సరే అని నేను నిన్ను అడిగిన.
అయ్యో అలా పెద్ద కోడలు వాళ్ళ సొంత మేనగోడలే కాదు బిడ్డ, అత్త మీదకి మాట్లాడుడేంది, అత్తకి ఎదురు చెప్పుడేంది? అబ్బో నా మేనగోడలు లగ్గం కాకముందు నాకు ఎదురు మాట్లాడలేదు, లగ్గమైనాక కూడా నాకు ఎదురు మాట్లాడలేదు. అది ఈ ఇంటి కోడలు కాకముందు నాకు అన్ని పనులు చేసి పెట్టింది బిడ్డ. అది గిట్లా మాట్లాడేది ఉంటే నీడేనా నెగులుతూ? అబ్బో నెగులకపోదు. అయినా కట్నానికి ఆశపడి లగ్గం చేసుకుంటే గిట్లనే ఉంటది బిడ్డ. ఇంట్లో కోడలు మంచిగా లేకపోతే ఇంటి ముందరికి ఎవరైనా నచ్చినా కూడా వాళ్ళ ముందట ఇలువ ఉండదు. నా మేనగోడలు చిన్నప్పుడు ఎట్లున్నదో ఇప్పుడు కూడా గట్లనే ఉన్నది.
చెల్లె గురించి నాకు తెలియదా అత్తమ్మ? అన్నీ అర్థం చేసుకుంటది, ఎవరితోటి ఎట్లా మాట్లాడానో తెలుసు, ఉన్న దాంట్లో మెదులుతుంది. చెల్లె గుణం మంచిది. చెల్లె నీకు ఇంటికి కోడలుగా చూడు, నీ అదృష్టం అత్తమ్మ.
ఇక అంతా దేవుందా బిడ్డ, దేవుడు చల్లగా చూడాలి. అయ్యో ఆగు, పైసలు తీసుకొచ్చి ఇత్తా.
సరే సరే. మా అత్తమ్మ కష్టపడ్డందుకు మంచి ఇల్లు అయితే కట్టుకుంది, అంతకు తగ్గట్టు మంచి కోడలు వచ్చింది. ఇక రంది లేదు మా అత్తమ్మకి.
సరే అత్తమ్మ.
ఇగో లక్ష రూపాయలు.
సరే సరే, మరి కాగితం ఎప్పుడు రాసుకున్నా?
మన కాగితం ఎందుకు తీ బిడ్డ, నీ మాట మీద నాకు నమ్మకం ఉన్నది, ఈ తూతి సరేనా?
సరే అత్తమ్మ, ఏం పోయి అత్తమ్మ.
చెల్లకప్ప చెప్పు, ఏం రంది పెట్టుకోకను, నువ్వు కూడా ఏం ఆలోచించకు బిడ్డ, సరేనా?
సరే సరే అత్తమ్మ.
వచ్చినావు నాన్న?
అమ్మా
పోయి కాలకలు కచ్చుకోపో, అన్నం తిందు.
నాకు ఇప్పుడు ఏమొద్దే, నేను బయట ఫ్రెండ్తో తిన్నా. ఇప్పుడు నీళ్ళు తీసుకురా చాలు.
సరే బిడ్డ. సప్నా
ఆ అత్తమ్మ. అత్తమ్మ
ఆడచ్చిండు, వానికి కొన్ని నీళ్ళు అటు ఇపో.
సరే అత్తమ్మ. బావా ఇగో
నీళ్ళు నువ్వు తీసుకొచ్చినవేంది? అమ్మకి చెప్పినా కదా, అమ్మ రాకుండా నిన్ను పంపిందా?
అత్తమ్మని తీసుకుపోమ్మని చెప్పింది బావా.
తీసుకో.
బావా డ్రింక్ చేసినావా?
ఇదేంది కొత్తగా అడుగుతున్నావు? నేను ఎప్పుడు డ్రింక్ చేయలేదా? అయినా నాకు పెళ్లి కాకముందు నుంచే ఈ అలవాటు ఉందని తెలుసు కదా.
అది కాదు బావా, ఊకే డ్రింక్ చేస్తే హెల్త్ పాడవుతుందని అంటున్నా. మా చుట్టాల బాబాయికి ఒకరికి అట్లనే ఊకే డ్రింక్ చేస్తే హెల్త్ అంతా పాడైపోయింది బావా, అందుకే అంటున్నా.
అంటే నేను తాగబోతున్నా?
అయ్యో నేను అట్లా అంటలేను, కొంచెం కొంచెం ఉన్న అలవాటే ఎక్కువైతుందని అంటున్నా బావా.
ఉచిత సలహాలు ఇచ్చుడు నాకు అవసరం లేదు. ఎప్పుడేం చేయను, ఎట్లుండను నాకు తెలుసు. ఏమైనా పని ఉంటే వేసుకపో, నన్ను డిస్టర్బ్ చేయకు.
ఏమైందే సప్న, ఏమో అంటాండు వాడు?
డ్రింక్ చేసినావా అని అడిగినందుకు కోపానికి వచ్చిండు అత్తమ్మ.
సరే వాడు అన్న ఏం మనసులో పెట్టుకోగాని పొద్దుపోయింది, తిందందా.
అమ్మా
ఆ ఏంద్రా?
నేను మొన్న ఒక అబ్బాయిని పంపించిన డబ్బులు ఇమ్మని, ఇచ్చినావా?
నేను ఇయ్యలేదురా, కోడలు నీవన్నా.
దాన్ని ఎందుకు ఇమ్మనవే? నేను నిన్ను ఇమ్మన్నా కదా.
ఏమైందిరా?
ఏమైంది ఏందే, నేను నలభై వేలు ఇమ్మంటే అది యాభై వేలు ఇచ్చింది.
యాభై వేలు ఇచ్చింది.
కొంచెమన్నా తెలివి ఉందా దానికి?
ఆగురా. సప్నా, సప్నా, మొన్న మొన్న పిల్లగాడత్త పైసలు ఇచ్చినవానే?
ఏంటత్తమ్మా? ఇచ్చినత్తమ్మా.
మరి లెక్క పెట్టినావా?
లెక్క పెట్టలే అత్తమ్మా, మీరు బీరువాలు ఉన్నాయి ఏమన్నారు కదా అని మొత్తం ఇచ్చిన. ఎందుకత్తమ్మా?
అది దాని తెలివి చూసినావా? పైసలు లెక్క పెట్టకుండా ఇస్తారా ఎవడన్నా?
ఏమైంది బావా?
తెలివి ఉందానే కొంచెమన్నా? పైసలు ఇచ్చేటప్పుడు లెక్క పెట్టేయాలని తెలీదా? నువ్వే పని చేసినా గింతే. గందుకే నేను నిన్ను చేసుకోనన్నా.
అరే చేసుకున్నంత మాత్రాన ఏమైందిరా?
ఏమవడైందే ఇప్పుడు పదివేలు లాస్ అయింది, దానివల్ల కాదా?
పోత పోని పదివేలు, పదివేల కోసం దీన్ని బాధ పెడతావారా? అదేమైనా కావాలని చేసిందారా? ఎప్పుడు చూడు దాన్ని చూస్తూ ఓర్వనే ఓర్వవు. ఆ చేసే పనులు నీకు నచ్చనే నచ్చాయి.
అది చేసే పనులే కాదే, అది కూడా అంటే నాకు నచ్చది. ఎంతసేపు నా మేనకోడలు నా అన్న బిడ్డ అన్న కంటగడితివి. ఏమైందే, మంచిగుందా ఇప్పుడు? ఇప్పుడు పదివేలు పోయినాయి, రేపు పది లక్షలు పోతాయి. ఎవడే రెస్పాన్సిబిలిటీ?
అరే పోని తీరా, ఇప్పుడు అంటే అత్తయ్య అది బాధపడతలేదారా?
ఏమోనే నీకే తెలుసు, దానికే తెలుసు. నువ్వు నీ మేనకోడలు ఏమన్నా చేసుకోరు.
అరే స్వప్న, వాడు కోపం మీద ఉన్నాడు, నేను వాడిని నచ్చ చెప్తా.
ఈ చదువుకొని దాన్ని చేసుకోవడం వల్ల ఏది చక్కలేదు. పుట్టగట్టి రాను
అరే అరే అనకురా, బాధపడుతాందిరా.
పడని లోనిగానే
ఏందిరా ఏమో పోత పోని తీకంత కోపానికి వస్తాను. పదివేలే కదా, దాన్ని తిడితే అత్తయ్య ఇప్పుడు. అది చూడు ఎట్లా.
బుజ్జి
నానా మంచిగా ఉన్నవానే?
మంచిగా
అన్నా మంచిగా ఉన్నవానే?
మంచిగా ఉన్నా చెల్లె.
ఏందన్నంత దివాలైన, కూసో కూసో.
కూర్చోవే.
నిన్న మొన్న జ్వరం వచ్చింది చెల్లె, కాళ్ళ నొప్పులు ఎక్కువ అయినాయి. ఊళ్ళో డాక్టర్ చూపించుకుంటే పెద్ద డాక్టర్ దగ్గరికి పొమ్మని చెప్పిండు. ఇక అల్లుడు ఉన్నాడు కదా తీసుకపోతాడు చూపిస్తాడు అని వచ్చిన. మీరు అందరు మంచిగున్నారా? అట్లనే ఏందిరా బుజ్జి?
ఏం లేదు నాన్న, మంచిగానే ఉన్నా.
సప్న నీళ్ళు తెప్పోయే బాపుకు.
అయ్యో మర్చిపోయిన అత్తమ్మ, తీసుకొస్తా.
అన్నా నువ్వేం రంది పడకే, వీడు చూస్తాడు తీ దావకాన్లా.
నాకేం పని లేదా అని వచ్చిన వాళ్ళకల్లా ఉంచడానికి నేను జీతగానే ఉన్నా పని ఉన్నా.
ఏందిరా గట్లంటాను? మేనమామ కాదురా, చిన్నప్పటి నుంచి వెళ్ళి ఏమన్నా అయితే అన్ని నువ్వే చూసుకున్నావు దగ్గరుండి. ఇప్పుడేంద్రా గిట్ల మాట్లాడతాను? సాతన అయితే లేదనగా వచ్చింది అన్న.
నా వీలు కాదు, వాళ్ళే ఉంచుకోమని.
ఏంద్రా గట్ల అంటున్నావు? ఓకాడ కోపం ఓకాడ చూపిత్తరారా? మామని చూపించడానికి ఇంకెవరున్నారు బిడ్డ, నువ్వే కాదురా చూపించేది.
సతాయించగా అమ్మా, పైసలు పోయినాయి అన్న టెన్షన్లో నేనుంటే అటు తీసుకపో ఇటు తీసుకపో అంటావు. నాకు వేరే ఏం పనిలేదా?
అన్నా వానికి ఏదో పని ఉన్నదట్నే, ఆ పని అయిపోయినాక నేను దవాఖానలో చూపిస్తాడు, నువ్వేం రంది పెట్టుకోకు, సరేనా?
నాకు తీసుకపోవడం వీలు కాదు, నాకు పనుంది, నేను పోతున్నా.
చెల్లె ఆయన లేట్ అవుతుంది అంటాడు కదా వచ్చే వరకు, నేను చూపించుకొని పోతుంది.
అన్నా. అయ్యో అన్నా, అన్నం తినిపోవే.
అన్నం తినిపోదు ఉండు నాన్న.
ఎందుకు అవసరం లేదు, అల్లున్నాడని దేవతోని వచ్చిన, ఆయన పని ఉంది పోతా అంటాడు కదా, నాకు లేట్ అయితే నేను చూపించుకొని పోతా, మా చూపించుకొని పోతా నేను.
అయ్యో
నాన్న
వాడేదో టెన్షన్ ఉన్నట్టున్నాడే, ఏమనుకోకే.
నేనేమనుకోను అత్తమ్మ, తప్పు నాది కాబట్టి నేనేమనుకోను. కానీ నా మీద కోపం నాన్న మీద తీసుడు ఎందుకు? నాన్న యోచనవా ఎంత బాధపడుకుంటూ వేయండు. నా మేనల్లుడు ఉన్నాడన్న ధైర్యంతో వచ్చిండు నాన్న. కానీ నాన్న మొహం పట్టుకున్నట్లు మాట్లాడితే నాన్న ముఖం ఎంత చిన్నమైందో చూసిర్రా? నానేమనుకున్నాడో ఏమో.
ఇప్పుడు ఏమనుకున్నా మనం ఏం చేసేది లేదే, వాడు కోపం మీద ఉన్నాడు. సరే నేను అన్నతో అప్పటికి ఫోన్ చేసి మాట్లాడతా, నువ్వు లోపలికో. ఏందో ఏమో ఈయన కోపం ఎన్నొద్దులకు చల్లారుతుందో ఏమో. వీడు కోడల్ని అట్టిగా బాధ పెట్టే. సప్నా, సప్నా, ఏమైందే ఇంకా తయారు కాలేదా?
అయిపోయింది అత్తమ్మ.
ఫంక్షన్ స్టార్ట్ అయిందట. అగో శ్రీలతక్క వేయింది, ఎదురుంగున్న రమ వేయింది, చెప్పున పోయి అటు పోయి అద్దప్ప.
సరే అత్తమ్మ, అయిపోయింది, పోదాంపా.
పా పో.
తొందరనే పోదాం అత్తమ్మ.
ఏంద్రా ఏం ఆలోచిస్తావు?
ఒకటి బిల్ చిట్టుండనే దొరుకుతలేదు,
సరే చూడుపో, మంచిగా చూడు, దొరుకుతుంది, ఎటు పోదు.
Transport bill.
సప్న, మంజులక్కకు ఫోన్ చేయే, పోయేటప్పుడు ఫోన్ చేయమన్నది, మరి తయారైందో పోదాం.
ఆ అత్తమ్మ. సరే అత్తమ్మ, చేత్తా.
ఏంటి
అమ్మా నా బట్టలు ఎవరు వాషింగ్ మిషన్ వేసారు?
ఏంద్రా కోడలేసిందిరా. ఏందిరా
కొంచెమన్నా తెలివి ఉందానే? ప్యాంట్లో ఏమున్నాయి ఏం చూసుకొని లేదా?
ఏమైందిరా?
ట్రాన్స్పోర్ట్ బిల్లు లక్ష రూపాయల వాల్యూ చూసుకోకుండా వాషింగ్ మిషన్ వేసింది. ఇప్పుడు బిల్ ఏంది వాడు స్టాకే డెలివరీ అయ్యాడు. కొంచెం నా బుద్ధి ఉందా స్వప్న నీకు? అసలు ఏ మనిషి
అది చూడకుంటే వేయవచ్చురా.
నువ్వు వెనకేసుకురాకే హొరక్.
అది కాదు బాబా, నేను అది చూసుకోలేదు.
ఏం చూసుకుంటావే? ఇంకెప్పుడు చూసుకుంటావు? ఒక్క పని సరిగ్గా సాధ కాదు. దరిద్రాన్ని నాకంట కట్టి చదువుకుంటేనేమో అన్ని తెలుస్తుండే, మట్టి మట్టి బుర్రని తీసుకొచ్చి నాకు అంట కడితే
ఆగరాదురా, ఎందుకురా అంత కోపం వస్తుంది నీకు?
ఏం చేయమంటావే? రోజోట నాకు బయటకు పోతే బయట మనశ్శాంతి ఉండదు, ఇంట్లో కడితే దీంతో. అందుకే దీన్ని చేసుకొని చేసుకొని అన్నా నాకు అంట కడుతుంది. మంచిగుందానే ఇప్పుడు? మొన్న యాభై వేలు, ఇప్పుడు లక్ష, రేపు ఇంకేమైతావు? ఛీ, మనశ్శాంతి ఉండదు నాకు ఇంట్లో.
బాబా నేను అది చూసుకోలేదు బాబా, సారీ బాబా.
ఛీ, నా కళ్ళ ముందు ఉండకు, నడు బయటకో.
ఎందుకురా గిట్ల చేస్తాను? దానికి ఏం తెలుసురా, మెల్లగా చెప్తే ఏంది?
తెలియదు కాబట్టి నేను చెప్పేది.
గంత కసిరించుకుంటారా? తెలియని దానికి నచ్చ చెప్పాలే.
ఎన్నిసార్లనే ఎన్నిసార్లు చెప్పాలి? చిన్న చిన్న విషయాలు కూడా చెప్పాలి దానికి? గామాత్రం తెలివి ఉండదా? బట్టలు వేసేటప్పుడు దానిలో ఏమున్నాయి, ఓసారి పైసలు ఉంటాయి, ఓసారి బిల్స్ ఉంటాయి, చూసుకొని వేయద్దా?
పోనీతి, దాన్ని ఏమనకు.
అది చేసే పనులకు ఇంకా నువ్వే వెనక వేసుకోవచ్చు. అందుకే అట్లా తయారైంది అది.
పోని తీరా అబ్బా, ఎందుకురా ఏమో అది ఏడ్చుకుంటా వేయింది. ఎటు పోయింది ఇది?
పోనీ ఎడనో.
సప్నా, సప్నా, అగో ఎటుపోయింది ఇది? శ్రీకాంతు, అరే శ్రీకాంతు,
ఏందే?
అది కనబడతలేదురా సప్న.
అదే తీయే పోనీ.
ఎందుకురా ఎప్పుడుకింత కోపానికి రాకపోతివి? నువ్వు కోపానికి వచ్చినా అది ఏడ్చుకుంటావేంది? ఎటుపోయిందో ఏమో. దా పోదందా,
నేను రానే, నువ్వో.
నీ దండం పెడతారు గట్ల అనకురా.
నన్ను రియకే నడు నువ్వో.
రారా ఎనుకులు అడదాం, అది ఏడ్చుకుంటా వేయింది. దా.
ఏందమ్మా ఎక్కడ కనబడతలేదు?
గదేరా నాకు కూడా అటే అర్థమైతలేదు, ఏడ్చుకుంటా వచ్చే ఎటుపోయిందో ఏమో.
ఎటు ఉంటది?
అది నాకు గదే అర్థమైతలేదురా. అది అది ఎటుపోయింది? ఆ అది ఎటు పోయి ఉంటుందో నాకు బాగా తెలుసు బిడ్డ. దారా పోదాం.
చెయ్యి నా కళ్ళ ముందు నడు బయటకో, నా కళ్ళ ముందు నడు బయటకో. అది కూడా అంటే నాకు నచ్చది, అది కూడా అంటే నాకు నచ్చది.
ఏందే సప్న గీడికొచ్చి ఏం చేస్తానవే? ఒక్కదానివి ఇక్కడేం చేస్తానవే? ఆ
అమ్మా అది ఇక్కడుందని నీకేం తెలుసు?
అరే దాని చిన్నప్పటిసుంది, దానికి సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఈడికే వత్తదిరా. నువ్వు మర్చిపోయినావు కావచ్చు, నేను మర్చిపోలేదురా కొడుక. ఊకోవే ఏడువకే, చెప్పకుంటే ఎందుకు వచ్చినవే ఈడికి? వాడేదో కోపంలో మాట్లాడిండు, నేనేమన్నానే? ఊకోవే ఏడవకు. అరే నా మేన కూడా నాతోనే ఉంటది, ఇక నీ ఇష్టం వచ్చినట్టు ఉండిపోరా పో.
ఏందమ్మా అట్లా మాట్లాడుతున్నావు?
ఇంకెట్లా మాట్లాడాలరా? ప్రతిసారి దాన్ని నీకు బుద్ధి లేదు, నీకు తెలివి తక్కువ దానివి, నీకు చదువు లేదు, అది ఇది అనుకుంటా ప్రతిసారి మాటలతో బాధ పెడతాను. దానికి చదువు ఒకటే తక్కువ కావచ్చురా, ఇళ్ళ తక్కువ ఉన్నదిరా అది. దానికి అందం లేదా, అర్థం చేసుకునే మనసు లేదా, పని చేయదా? పని బంగారం లెక్క చేస్తుంది, ఇంకేం తక్కువరా దానికి? మొన్న నాకు పానం మంచిగా లేకపోతే నన్ను దాని తల్లి లెక్క చూసుకున్నది. దాని విలువ నీకు తెలియకపోవచ్చురా, నాకు తెలుసు. ఈ కాలంలా ఇసోటి కోడలు దొరుకుడు నా అదృష్టం రా. అరే ఈ కాలంలో చదువుకున్న అమ్మాయిని ఇంటి కోడలుగా తెచ్చుకుంటే కలుసున్న కుటుంబాలను విడగొడతానురా. మంచిగా చదువుకున్నా పైసలు సంపాదిస్తానన్న పొగరుంటదిరా. అరే నీకు అసొంటి పెళ్ళమే కావాలంటే పోయి చేసుకోపోరా, నేను అద్దంటలేను.
మన పక్క పొంటి సునంద నాకు మంచిగా చదువుకున్న కోడలు వచ్చిందని సంబరపడ్డదిరా. పెండ్లం మొగలు లచ్చలు లచ్చలు సంపాదిస్తాన్రు, కానీ వాళ్ళకు చీటికి మాటికి లొల్లేరా. మొన్న బాగా లొల్లైతే విడాకుల దాకా వేయిందట. ఎంత సంపాదించినా కూడా తుర్తిలేని బతకని అలా కొడుకు బాధపడతాండురా. నీకు అసొంటి బతికే కావుని అంటాను కదరా, పోయి చదువుకున్నదాన్నే చేసుకోపో, నా మేనగోడలు నాతోనే ఉంటది, పోరా పో. ఊకోవే ఏడవకు. మొన్న నా అన్నకు పానం మంచిగా లేక అల్లుడు నన్ను దావకాల చూపెట్టు అని మన ఇంటికి వచ్చిన్నాడు. దీని మీద కోపంతోని నేను చూపియా అని ముఖం మీదనే మాట్లాడుతీవి. నాకు ఎంత చిన్నతనం అనిపించిందిరా. నువ్వు అట్లా మాట్లాడితే నాకేమనిపిస్తుంది చెప్పు? నా అన్న ముందట నాకు ఎంత చిన్నతనం అనిపించాలో ఆలోచించు. అరే చిన్నప్పటి నుంచి నిన్ను మేనల్లు లెక్క కాదురా, కన్న కొడుకు కంటే ఎక్కువ చూసుకున్నాడు. నీకేం తక్కువ చేసిండ్రా? కట్నం ఏమన్నా తక్కువ పోసిండా చెప్పురా? నీకేం తక్కువ చేసిండు? నిన్నేం తక్కువ చూసిండు? నన్ను ఎందుకురా ఇట్లా బాధ పెడతాను చెప్పురా, మాట్లాడు. ఇన్ని మాట్లాడినా కూడా ఏం సమాధానం చెప్తలేవేంద్రా? ఇది నచ్చినప్పుడు పోరా పో.
నేను చేసిన తప్పులన్నీ సరిదిద్దుకోలేను అమ్మ. స్వప్నం దూరం పెట్టి దాన్ని ఎంత బాధ పెట్టిన్నో నాకు ఇప్పుడు అర్థమైంది. చేసుకున్న భార్య చదువుకోవాలి అనుకున్న తప్ప చదువు ఉన్నా లేకపోయినా మంచి గుణం ఉండాలని ఇప్పుడే తెలుసుకున్నా. నేనున్నా లేకపోయినా నిన్ను ఎంత మంచిగా చూసుకుంది, అవన్నీ మర్చిపోయి మూర్ఖంగా ప్రవర్తించినమ్మా. తప్పైందమ్మా. స్వప్న, ఇన్ని రోజులు నిన్ను నీ మనసును అర్థం చేసుకోకుండా ప్రతిసారి నిన్ను బాధ పెట్టిన నాది పొరపాటైంది స్వప్న. ఇక మీద నిన్ను బాధ పెట్టా, నన్ను క్షమించు. ఈ పొరపాటు మళ్ళీ చేయ. పా పోదాం పా ఇంటికి.
సప్న, వాన్ తప్పు వాడు తెలుసుకున్నాడు కదనే, ఈ కాడ నుంచి వెళ్ళి నిన్ను మంచిగా చూసుకుంటా అంటాడు. పా ఇంటికి పోదాం పా బిడ్డ, పారా పా.
పా.
సరే అత్తమ్మ.